స్వామి వివేకానంద చెప్పినట్లుగా ఉత్తిష్టత జాగ్రత్త, లక్ష్యాన్ని చేరే వరకు విశ్రమించకు అనే ఒక స్టేట్మెంట్ ఆధారంగా మైండ్ రైజ్ అనే ప్రోగ్రామ్ చేయడం అనేది జరుగుతుంది. అసలు మైండ్ అంటే ఏంటి? మైండ్ అంటే మెంటల్ ఇంటెలిజెన్స్ నర్చర్ డెస్టినీ. అంటే మన ఆలోచనలే మన గమ్యాన్ని నిర్దేశిస్తాయి అనేది దీని అర్థం. అంటే మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మన యొక్క జీవితంలో జరిగే జయాలు కానివ్వండి, అపజయాలు కానివ్వండి, అవి నిర్దేశిస్తాయి. మన ఆలోచనలు మాత్రమే నిర్దేశిస్తాయి. మన మైండ్లో ఒక తెలియని కెమిస్ట్రీ అనేది జరుగుతుంది. విద్యుదయస్కాంత శక్తి మరియు జీవరసాయన శక్తి ఈ రెండు కలిసి మన యొక్క ఆలోచనలు ఫ్రీక్వెన్సీ అనేది ఆధారపడి ఉంటుంది. అంటే ఈ రెండు ప్రక్రియలు జరగడం వల్ల మైండ్లో వచ్చే శక్తి యొక్క పౌనఃపున్యం అంటే ఫ్రీక్వెన్సీ ఏ పరిస్థితుల్లో ఆ ఫ్రీక్వెన్సీ అయితే ఉంటుందో అలాంటి పరిస్థితులను మనకి యూనివర్స్ అనేది వాస్తవ రూపంలో క్రియేట్ చేస్తుంది. అంటే మనం ఏదైతే ఒక పనిని గురించి ఆలోచించినప్పుడు మనం ఏదైతే ఫ్రీక్వెన్సీలో ఉంటామో అలాంటి ఫ్రీక్వెన్సీలో ఉండి ఆలోచిస్తామో ఆ యొక్క ఫ్రీక్వెన్సీని మనకి ఈ విశ్వం అనేది మనకి వాస్తవ రూపంలో వచ్చేటట్టు చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం బైక్ మీద వెళ్తుంటే మనం అనుకున్నాం అనుకోండి, అక్కడ గుంత ఉందేమో పడిపోతామేమో అని కనుక మన ఆలోచనలో కనుక వస్తే, అదే ఆలోచనలో కనుక మనం వెళ్తూ ఉంటే ఖచ్చితంగా మనకి అక్కడ గుంట అనేది ఎదురవడం జరుగుతుంది, దాంట్లో పడిపోవడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ మన థాట్ ఫస్ట్ మనం థాట్ నెగిటివ్గా మనం ప్రొజెక్షన్ చేసాం, నెగిటివ్గా మనం ప్రొజెక్షన్ చేసాం కాబట్టి అలాంటి సిచ్యువేషన్ని మనకు యూనివర్స్ అనేది క్రియేట్ చేస్తుంది. అందుకే ఎప్పుడు కూడా మనం పాజిటివ్ థాట్స్లోనే ఉండాలి. మన ఆలోచనలే మన జీవితం. మనం ఏ విధంగా ఆలోచిస్తామో అదే విధమైన పరిస్థితులు అనేవి మనకి ఎదురవుతాయి అనేది యూనివర్సల్ లా. అంటే మైండ్ యొక్క పవర్ అంత ఉంటుంది. అందుకే ఎప్పుడు మనం పాజిటివ్గా మాత్రమే ఆలోచించాలి. ఈ యొక్క మైండ్లో కలిగే ఆలోచనలన్నింటికీ బాధ్యులం మనమే. అంటే మన జీవితం సక్సెస్ అవ్వాలా ఫెయిల్యూర్ అవ్వాలా అనేది మన చేతుల్లో మాత్రమే ఉంది. ఏదో జరిగిపోతుంది, ఏదో జరగబోతుంది అని మనం భయపడుతూ ఊహిస్తుంటే నిజానికి అదే మనకి జరుగుతుంది. అందుకే ఎప్పుడు కూడా మన మైండ్ని, చాలా పవర్ఫుల్ అయిన మైండ్, ఎప్పుడు కూడా మనం పాజిటివ్ వేలో మాత్రమే మనం ఉంచుకోవాలి. అలా పాజిటివ్ వేలో మనం ఎప్పుడైతే ఉంచుకుంటున్నామో అప్పుడు మైండ్లో జరిగే యొక్క కెమిస్ట్రీ అనేది మనకి పాజిటివ్గా క్రియేట్ అయ్యి మన యొక్క వాస్తవ పరిస్థితులు కూడా మనకి పాజిటివ్గానే మన లైఫ్లోకి వస్తాయి. మన ఆలోచనల మీదే మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. మన జీవితానికి మనమే బాధ్యులం, వేరే ఎవరిని మనం నిందించాల్సిన పని లేదు. నువ్వు ఈరోజు కష్టాల్లో ఉన్నావు అంటే దానికి కారణం నీ యొక్క ఆలోచనల యొక్క ప్రభావం వల్లనే నువ్వు ఈ నీ లైఫ్లో కష్టాలను ఎదుర్కొంటున్నావు అనేది 100% నిజం. మరి ఇలాంటి మైండ్ని మనం ఎలా కంట్రోల్ చేయాలి? ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు రాకుండా ఏ విధంగా మనం మైండ్ని కంట్రోల్ చేయాలి, ఏ విధంగా లైఫ్లో సక్సెస్ అవ్వాలి, సక్సెస్ అయిన వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో మనం డెఫినెట్గా తెలుసుకోబోతున్నాం. చాలా చాలా విషయాలు, చాలా చాలా మంది, చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్ యొక్క పర్సనల్ లైఫ్ స్టైల్ ఎలా ఉన్నది అనేది మనం చూడబోతున్నాం. అనేక మంది ప్రముఖుల జీవితాల్లోకి మనం వెళ్ళబోతున్నాం. సో వారి యొక్క జీవితాల చరిత్రల ఆధారంగా మనం ఏం నేర్చుకోవాలి, మనం ఏది మార్చుకోవాలి అనేది మనం తెలుసుకోబోతున్నాం. సో చూస్తూ ఉండండి మా NPM TV channel 369ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.